ఎన్నికల హామీలలో రైతులకు ఇచ్చిన ఐదు వందల రూపాయల బోనస్ హామీని అమలు చేస్తూ క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి చిత్రపటాలకు సహకార సంఘం డైరెక్టర్ సతీష్ రెడ్డి పాలాభిషేకం చేస్తున్నామన్నారు. రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. డిచ్పల్లి మండలంలోని డిచ్పల్లి ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్ సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనపూర్ గ్రామంలోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కంచెటి గంగాధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పకుండా అమలు చేస్తుందని, రైతులకు క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ఇచ్చి హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మాటను నిలబెట్టుకున్నాడని రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల మేలు కోరే ప్రభుత్వం అన్నారు. ప్రతి గ్రామంలో రైతులందరూ పండగ వాతావరణంలో సంబరాలు చేసుకుంటున్నామని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకాలు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ డైరెక్టర్ సతీష్ రెడ్డితో పాటు చైర్మన్ రామచందర్ గౌడ్తో పాటు మాజీ ఎంపీపీలు కంచెటి గంగాధర్, చిన్నల నర్సయ్య, రూరల్ బ్లాక్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, మాజీ ఎంపీపీలు కంచెటి గంగాధర్, చిన్నల నర్సయ్య, రూరల్ బ్లాక్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, డాక్టర్ షాదుల్లా, ఎంఏసీ గన్పూర్ మాజీ ఎంపీటీసీ రామకృష్ణ, గ్రామశాఖ అధ్యక్షుడు మాసం రాజేందర్, భూపతి ఇబ్రహీం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రాహుల్ గారి నాయకత్వం నాయకత్వం.
పోయి పోయి పోసిన పోసిన పోసిన
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రెండు బంద్ ఉన్నాయి, ఆరుగురం కావచ్చు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Chairman sir.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు ఘనపూర్ గ్రామంలో ఘనపూర్ గ్రామ కాంగ్రెస్ నాయకులందరూ, మరి పాలకవర్గం సొసైటీ డైరెక్టర్లు, మరి కాంగ్రెస్ మండల సీనియర్ నాయకులు అందరం కలిసి కూడా, మరి గ్రామంలో రైతులు, మహిళా రైతులు అందరం కలిసి కూడా మరి రైతులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినందుకు సంతోషంగా ఒక పండుగ వాతావరణం లాగా మరి అందరం కూడా కలిసి మరి పాలాభిషేకం చేసుకున్నాం. రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, అట్లాగే డాక్టర్ భూపతి రెడ్డి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పేరు పేరున ఈ రైతులందరి పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజాపాలన అంటే కాంగ్రెస్ పార్టీ నిరూపించుకున్నది. మరి అన్ని పథకాలు కూడా ముందు ముందు రోజుల్లో అన్ని పథకాలు కూడా నెరవేర్చి మరి మనందరం కూడా ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రులందరూ కూడా పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు. రైతులందరి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి పండుగ వాతావరణం పాలాభిషేకం జరుపుకోవాలని చెప్పి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.